Guntur కొత్తపేటలోని పశువుల ఆసుపత్రిలో శనివారం ప్రపంచ పశువైద్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పశువులను పరిశీలించి వాటికి అందిస్తున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ప్రతి ఒక్కరూ మూగజీవాల పట్ల ప్రేమను కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. మన జీవన విధానం కారణంగా జంతువులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు.
నేను ఫస్ట్ మాట్లాడి వెళ్తాను, బట్ మీరు మీ ప్రోగ్రామ్ని ప్లాన్ చేసుకున్నట్టు కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఈ వరల్డ్ వెటనరీ డే సందర్భంగా ముందుగా ఏంటంటే, సో మా ఫాదర్ కూడా ఒక వెటనరీ డాక్టర్ అన్నమాట. సో ఆయన చెన్నైలో వెటనరీ సైన్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కొడైకానల్, తర్వాత తమిళనాడులో మదురై ఏరియాస్లో ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ డాక్టర్గా సర్వ్ చేశాక తర్వాత ఇన్సూరెన్స్ లో, యానిమల్ ఇన్సూరెన్స్లో భాగంగా ఇన్సూరెన్స్ కంపెనీ జాయిన్ అయ్యి తర్వాత అట్లా జనరల్ ఇన్సూరెన్స్ సైడ్ వచ్చారు. బట్ ఆల్వేస్ లైక్ ఎక్కడికి వెళ్ళినా మేము వెటనరీ ఆస్పెక్ట్ కానీ ఏదైనా it is very close to our heart. So మా ఫాదర్ కూడా ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ నా పోస్టింగ్స్ ప్లేస్ మారినప్పటికల్లా ప్రతి చోట నేను మారినప్పటికీ ఆయన వచ్చినప్పటికీ ఇక్కడ హాస్పిటల్ ఎక్కడ ఉంది, మీ జేడీ ఎవరు, మీ డీడీ ఎవరు, నేను ఊరికే వెళ్ళి కలుస్తాను, మాట్లాడతాను, అట్లా అని వచ్చుంటారు. ఆబ్వియస్లీ ఇక్కడ I think many people have met him also. Similarly ఇక్కడనే కాదు, నేను టూర్స్ వెళ్ళినప్పుడు కూడా ఎక్కడన్నా అవకాశం ఉన్నా వెళ్ళి అక్కడ కూడా లైక్ మనమంతా ఒక హాలిడే వెళ్తున్నాం అనుకోండి, సడన్ గా అక్కడికి వెళ్ళి ఇక్కడ వెటనరీ హాస్పిటల్ ఎక్కడ ఉందో కనుక్కుందాం వెళ్దామని అట్లా also we have actually been in కోల్కతాలో, తర్వాత హిమాచల్లో మణికరణ్ అని ఒక ప్లేస్, ఎక్కడెక్కడో we have been just to like apart from other tourist activities అక్కడ ఇట్లా హాస్పిటల్స్ ఇవన్నీ విజిట్ చేయడము. సో ముఖ్యంగా ఇవాళ ఏంటంటే ఈ వరల్డ్ వెటనరీ డే మన జేడీ గారు చెప్పినట్టు ఒక థీమ్ అనేది ఉందండి. యానిమల్ హెల్త్ కూడా ఇప్పుడు మనము వేరియస్ ఆస్పెక్ట్స్ లో human health, like what are the lifestyle issues ఇవన్నీ మాట్లాడుతున్నాము. అట్లాగే మన లైఫ్ స్టైల్ వల్ల, మన చాయిసెస్ వల్ల మనం ప్లానెట్ యానిమల్స్ లోను అదర్ లివింగ్ ఆర్గానిజమ్స్ లోను షేర్ చేస్తున్నాము. సో వాళ్ళు కూడా మన డెసిషన్స్ వల్ల, మన లైఫ్ స్టైల్ వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. సో మనం వాళ్ళని కూడా ఈ మనం ముందుకెళ్ళే చేంజ్ లో దీంట్లో అడాప్ట్ చేసుకుంటూ ఎట్లా తీసుకెళ్ళాలి అనేది అందరూ కూడా ఇవాళ ఖచ్చితంగా ఆలోచించాలి. అండ్ ముఖ్యంగా మనకి అంటే వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్స్ ఒక రకంగా ఒక కేటగిరీ అయితే, మనం డే టు డే లైఫ్ లో సిటీస్ లో, విలేజెస్ లో మనం యానిమల్స్ తో కలిసి జీవించాల్సిన క్రమము. కానీ మన కంఫర్ట్స్ కి మనం ఎక్కువగా ప్రయారిటైజ్ చేసి దానికి అసలు కంఫర్ట్ అనే మాట కూడా కాదు, lot of things we ignore. And ఇప్పుడు మీరు ట్రెండ్ అనేది చూస్తే ముఖ్యంగా విలేజెస్ లో కానీ సెమీ అర్బన్ ఏరియాస్లో కానీ cattle or even sheep, goat, poultry ఇవన్నీ they are a proper source of income. So చాలా మంది ఏంటంటే ఈ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ నుంచి కూడా ఫ్యామిలీ ఇన్కమ్ ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలనే ఉద్దేశంతో they are having lot of animals. So we should be able to extend help to them. వాళ్ళకి కూడా మీరు just because animals they are avocation animals అని అనుకున్నా అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ కూడా చాలా అఫెక్షనేట్ గానే ఉంటారు యానిమల్స్ తో.